Hello guys, welcome welcome to my channel Siri and Ram vlogs. Yeah hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీరందరూ చాలా బాగుంటారు నాకు తెలుసు, నేను కూడా చాలా బాగున్నాను. సో ఇదైతే మా ట్రిప్ మా trip last day last day వెళ్ళిన వీడియో అనమాట. మేమైతే ఫ్రమ్ అన్నవరం to విజయవాడ అయితే వచ్చాము. సో మేమైతే దర్శనానికి వెళ్తూ ఉన్నాం. సో మేము వెళ్ళే దారిలోనే మాకు అమ్మవారి దర్శనం అయితే ఇలా జరిగిందనమాట చక్కగా. Because మేము దసరా అయిపోయిన తర్వాత వెళ్ళాం. ఇవన్నీ కూడా అమ్మవారి ఉత్సవ విగ్రహాలు అనమాట. సో మాకు ఎన్ని రూపాల్లో అమ్మవారి దర్శనం ఇచ్చారో చూడండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనంకి వెళ్ళ వెళ్తామో వెళ్ళలేమో అనే సిచ్యువేషన్లో ఉన్నామన్నమాట మేము. బట్ ఫైనల్లీ ఎలాగోలా అమ్మవారు అయితే మమ్మల్ని కరుణించి ఆమె దర్శనం అయితే కలిగించింది. చూడండి, మేము దారిలో వెళ్తుంటే ఆ కృష్ణయ్య రాధ కూడా మాకు దర్శనం ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అందంగా ఉన్నారు ఇద్దరు కూడా. సో సో ఈ వీడియోలో నేను ఇంకో విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, మేము from from విజయవాడ to I mean from అన్నవరం to విజయవాడ return అయ్యేటప్పుడు కొన్ని ఇష్యూస్ ఫేస్ చేశాము అని. ఏంటంటే మేమైతే ట్రాన్స్పోర్టేషన్ బుక్ చేసుకోలేదన్నమాట. Pre book pre booking vehicles ఉంటాయి కదా, బస్సెస్ లాట్ ఆఫ్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ ఉంటాయి. సో మనం వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాం. బట్ ఏమైందంటే ఆ డేనే ఒక స్ట్రైక్ జరిగిందనమాట. అందుకు బస్సెస్ అన్నీ కాసేపు ఆఫ్ చేసేసారు. మాకు ఆ విషయం తెలియక మేము అన్నవరంకి బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. బై గాడ్స్ గ్రేస్ అరౌండ్ టెన్కి అలా అయితే బస్సెస్ మళ్ళీ వదిలారనమాట. సో ఆ టైంలో మేము బస్ ఎక్కేసి విజయవాడకి అరౌండ్ టూ ఓ క్లాక్ అలా అయితే రీచ్ అయ్యాము. పిల్లలు ఫుల్గా అలసిపోయారు. మేము ఇంకా దర్శనానికి వెళ్తామో లేదో లే విజయవాడకి ఇంకా మనం రిటర్న్ అయిపోదాం ఊరికి అనుకున్నాము. బట్ అక్కడికి రీచ్ అయిన తర్వాత మాకు ఊరికి స్టార్ట్ అవ్వడానికి బస్సెస్ అయితే మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అంత లోపల మనం వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం, ఈ టైంలో ఏం చెయ్యాలి, మనం ఖచ్చితంగా అమ్మవారిని దర్శనం చేసుకోవాలి, ఇంత దూరం వచ్చాం కదా అని మా మేము అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని మా అత్త మామని లగేజ్ దగ్గర పెట్టి మేము మా ఫ్యామిలీ, మా ఆడబిడ్డ వాళ్ళ ఫ్యామిలీ అయితే మేమందరం కూడా దర్శనానికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఏంటి ఏంటంటే ఫోర్ ఓ క్లాక్కి అక్కడ కింద నదిలో స్నానం చేయడానికి వదులుతారనమాట. అండ్ ఫైవ్ ఓ క్లాక్కి దర్శనం స్టార్ట్ అవుతుంది. సో మేము వెళ్ళి అక్కడ అక్కడ స్నానం అయితే చేసేసుకొని అందరం దర్శనానికి అయితే వచ్చేసాము. మనం కింద నుంచి టెంపుల్ కొంచెం పైన ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళడానికి బస్సెస్ ఉంటాయి, ఫ్రీ బస్సెస్ అయితే. బట్ ఏమంటే మేము ఆ టైంలో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఎందుకు టైం వేస్ట్ చేయడం అనేసి మేమైతే నడుచుకుంటూనే వెళ్ళిపోయాము. వాకబుల్ డిస్టెన్సే అనమాట, ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో నార్మల్గా ఏంటంటే మొబైల్స్ అలో లేదనమాట. బట్ ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఇంకా మొబైల్స్ కలెక్ట్ చేసే వాళ్ళు కూడా ఇంకా స్టార్ట్ చెయ్యలేదు. సో అందుకు అప్పుడు అప్పుడైతే ఆ టైంకి మొబైల్ అలో చేశారు. మేము లోపలికి అయితే తీసుకెళ్ళాం. నాకు వీలైనంత వరకు మీకు టెంపుల్ వ్యూ చూపిస్తాను, చూస్తూ ఉండండి. అండ్ అమ్మ మీ అందరికీ తెలిసిందే, నేనైతే విజయదశమి రోజు నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఆ అమ్మవారి సన్నిధిలోనే మీకైతే ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఎందుకు యూట్యూబ్ ఛానల్ అందరూ అనుకుంటారు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, అందరూ యూట్యూబ్ ఓపెన్ చేసేస్తున్నారు అని. But it's not my It's my passion అనమాట. It's not my fashion, it's my passion. నాకు చాలా ఇష్టం. ఇది త్రీ ఇయర్స్ నుంచి నా మైండ్లో రన్ అవుతుందన్నమాట. బట్ పిల్లలు ఇవే ఇలా అంతా కూడా కొంచెం లైఫ్ కొంచెం గజిబిజిగా ఉండే, సో డెసిషన్ తీసుకోలేకపోయాను. బట్ ఫైనల్లీ మా హస్బెండ్ సపోర్ట్తో అయితే నేను ఫైనల్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు I have a I'm very passionate about dance. నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అండ్ యాంకరింగ్ చేయడం అన్నా, కెమెరా ముందు మాట్లాడడం అన్నా, యాక్టింగ్ అన్నా ఇలాంటివన్నీ కూడా చాలా ఇష్టం అనమాట. సో ఆ ఆ ఇంట్రెస్ట్ నుంచి పుట్టింది ఈ ఆలోచన యూట్యూబ్ అనేది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ విషయాన్ని మీకు అమ్మవారి సన్నిధిలో పంచుకోవడం అనేది ఇంకా సంతోషంగా ఉంది. సో నేనైతే అమ్మవారిని గట్టిగా ఒకటి మొక్కుకున్నాను అనమాట. అది జరిగితే ఖచ్చితంగా మళ్ళీ అమ్మవారిని దర్శించుకుంటాను. సో ఇలా అయితే మా విజయవాడలో ఆ కనకదుర్గ అమ్మవారి దర్శనం మాకు చాలా చక్కగా జరిగింది. అండి మా ట్రిప్ విశేషాలు నేను అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇంతవరకు ఎవరైనా చూడకుండా ఉంటే వెంటనే మన ఛానల్ని అయితే విజిట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు మా ముగ్గురు పిల్లలతో మా జీవిత ప్రయాణంలో మీరు ఒక భాగం కావాలి అనుకుంటే, మా జీవిత ప్రయాణం మీరు చూడాలి అని అనుకుంటే సో ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for all your support. Do like, share and subscribe to our channel.